గుత్తి పెన్షనర్ల భవనంలో జవహర్లాల్ నెహ్రూ జయంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో పెన్షనర్ భవనం నందు శుక్రవారం పెన్షనర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అబూబాకర్, కోశాధికారి జిన్నే కుల్లాయి బాబా ఆధ్వర్యంలో భారత తొలి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ 136వ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి అసోసియేషన్ ప్రెసిడెంట్ స్వర్ణబాబు, కోశాధికారి జిన్నే కుల్లాయిబాబు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో president Abubakar, vice president Shekshavali, secretary Ram Mohan, కోశాధికారి జిన్నే కుల్లాయిబాబు, వెంకట సుబ్బమ్మ, ఈశ్వరమ్మ, విజయలక్ష్మి, నారాయణ రెడ్డి, గోవిందప్ప, నారాయణ శెట్టి, లక్ష్మీనారాయణ రెడ్డి, చెన్నారెడ్డి, దేవదాస్, హుస్సేన్, అహ్మద్, షామిల్ తదితరులు పాల్గొన్నారు.